అన్న చెప్పండి అన్న, ఇప్పుడు గత వారం రోజులుగా మోతీలాల్ నిరాహార దీక్ష ఈరోజు విరమించాడు. సో అట్లీస్ట్ ఇప్పటికైనా సరే మీరు నిరుద్యోగులు అందరూ కలిసి కొట్లాడి దానికి ఫలితం వస్తుందని అనుకుంటున్నారు?
ఇప్పుడు మోతిలాల్ మీద ఎలాంటి ప్రెషర్ పెట్టిర్రో, ఏం చేసిర్రో, ఏ ఒత్తిడి చేసిర్రో ఎవరికి తెలియదు. పాపం ప్రతిపక్షాలు వచ్చి ఎంతో బతిమలాడిర్రు. ఇప్పుడు ఒకప్పుడు వాళ్ళు లొంగాలు కావచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళు అయితే మా పక్షాన్ని అయితే పోరాడుతున్నారు. ఒకప్పుడు నువ్వు శుద్ధ పూసవే కదా, ఒకప్పుడు నువ్వు సంసార మాటలే మాట్లాడినావు కదా, ఇవాళ మమ్మల్ని రోడ్లో పడేసినావు కదా, మరి ఇవాళ నువ్వు రోడ్లో పడేసినా ఇవాళ నేను సంకనెత్తుకొని ముద్దాడాలనా? ఇప్పుడు వాళ్ళు లంగా ఒప్పుకున్నాడు, నేను ఆ రోజు లంగ పని చేసినా కాబట్టి నన్ను గద్దె దింపిర్రు. ఈ రోజు మీరు మంచి చేస్తుంటే మీరు గద్దెనెక్కిచ్చిర్రు. కానీ ఇప్పుడు నీ చేతిలో ఓడిపోయారు కాబట్టి వాళ్ళకు పోరాడుతున్నారు. వాళ్ళ తరపున ఒక ప్రధాన ప్రతిపక్షంగా మా వంతుగా మేము మద్దతు ఇస్తున్నాం. అంటే బీఆర్ఎస్ వాడు రాజకీయం చేస్తున్నాను, bjp వాడు రాజకీయం చేస్తున్నాను. రాజకీయ పార్టీ వాడు రాజకీయం చేయకుండా వ్యభిచారం చేస్తాడా, సంసారం చేస్తాడా? ఏం చేస్తాడు? రాజకీయం చేస్తాడు. వాడు వ్యాపారం చేస్తాడా, లేకుంటే ఇసుక దందా చేస్తాడా, మాఫియా చేస్తాడా?
సో ఆ రాజకీయం అంతా విద్యార్థులతో చేస్తున్న విద్యార్థులు ముంగడ పెట్టుకున్న రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి అంటారు.
రాజకీయ ప్రయోజనం అనేది ఎవడు చేయడు. రాజకీయ పార్టీ ప్రజా ఉద్యమాలకు మద్దతు తెలిపినప్పుడు వాళ్లకు ఎన్నికలలో ఏ విధంగా ప్రజలు మద్దతు తెలుపుతారు అనేటటువంటిది ఎన్నికల వేళ బ్యాలెట్ రూపంలో దొరుకుద్ది. వాడు ఎవడు కూడా ప్రజా ఉద్యమాలు చేసినప్పుడు నువ్వు రాజకీయం చేస్తున్నావు అంటే మరి ప్రతిపక్షం ఉన్నది ఎందుకు? ప్రతిపక్షం అనేటటువంటిదే ఎప్పుడు అధికార పక్షం అనేటటువంటిది ఏదన్నా కానీ ప్రజలను మోసం చేయడానికే చూస్తుంటుంది. అప్పుడు ఆ మోసాన్ని వాళ్ళు ఇచ్చిన హామీలను తప్పుతుంటే వాళ్ళని సరిచేయడము. ఇప్పుడు అధికార పక్షం అనేటటువంటిది ఒక తల్లి లెక్క ఉంటే తండ్రి లెక్క ఉండేటువంటి వాడు ఎవడు అంటే ప్రతిపక్షం. ప్రతిపక్షం అనేటటువంటి తండ్రి లెక్క వానికి ఏ కష్టం వచ్చినటువంటిది తండ్రి లెక్క కాపాడుతుంటాడు. తల్లి అనేటటువంటి ఒక సంరక్షణ ఇవ్వాలి. ప్రభుత్వం అనేది వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తుంది. తల్లి ఎప్పుడు సంరక్షణ ఇచ్చినట్టే ప్రభుత్వం సంరక్షణ ఇస్తుంది. కానీ వాని మీదకి దాడికి వచ్చినా, వాడిని ఎవరైనా కొట్టాలని చూసినా, వానికి ఏదైనా కావాలని చూసినా ప్రొటెక్షన్ ఇచ్చేటటువంటి వాడు తండ్రి. తండ్రి లాంటి పాత్ర ప్రతిపక్షాంది.
సో ఇదే ప్రతిపక్షం నిరుద్యోగులకి ఇంతవరకు తీసుకొచ్చిన పరిస్థితి, ఇదే ప్రతిపక్షం వల్లనే ఇదంతా పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు వీళ్ళందరూ నిరుద్యోగులంతా ప్రతిపక్షం దగ్గరికే పోతున్నారు అని చెప్పేసి అంటారు.
మేము ప్రతిపక్షం కాడిపోకుండా ఎవరిని కాడిపోతాం చెప్పురి? మరి అధికార పక్షం చుట్టే తిరిగినాం ఆరు నెలలు, నువ్వు చేయనప్పుడే కానీ కాడిపోయింది. మరి నువ్వు చేస్తే ఆయన కాడికి ఎందుకు పోతావు? నువ్వు చేయవు, పెట్టేటోని పెట్టనీయవు, పెట్టినోనే వద్దంటావు. ఏం చేయాలి చెప్పు? వాడు చేస్తే రాజకీయం అంటావు, మరి నీ రాజకీయం వద్దు ఓడొద్దు అంటావు. ఇప్పుడే డిక్లేర్ చేస్తున్నావు. మరి నీ కాడికి ఆరు నెలలు తిరిగినాక ఇప్పుడు రమ్మంటే వస్తాం. నీ టీవీ వేదికనే అడుగుతున్నాం. ఇప్పుడు మాకు ఎవరితో రాజకీయాలతో నాయకుల దగ్గర పో, ఎవరి దగ్గర పో, నువ్వు ఆడికి రమ్మంటే వస్తాం. మేము పెట్టిన కోరికలు గొంతెమ్మ కోరికలు కావు, అవి తీర్చు అంతే.
సో ఇంకోటి చూసుకుంటే ఒకవైపు చూసుకుంటే బల్మూరు వెంకట్ మాది యువకులం యువకుల కులం అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. అండ్ తీన్మార్ మల్లన్న మీరు రీసెంట్గా ఎమ్మెల్సీగా కూడా గెలిపించుకున్న పరిస్థితి, ప్రశ్నించే గొంతుకు అని చెప్పేసి అంటా ఉంటారు. అండ్ ప్రొఫెసర్ కోదండరాం జేఏసీ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు నిరుద్యోగుల పైన మాట్లాడే ఎక్కడ కూడా మాట్లాడినట్టు కూడా దాఖలాలు లేవు. సో మీరేమంటారు?
పదవులు వచ్చినాక ఇలా పెదాలకు మూతలు పడ్డాయి, ఇలా పెదాలకు ప్లాస్టర్లు పడ్డాయి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు తీన్మార్ మల్లయ్య ఎన్నికల అప్పుడు ఏమన్నాడు, నేను ఎన్నికలు అయిపోగానే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచిస్తా అన్నాడు. అది జరగలేదు. ఎన్నికలు జరిగేటప్పుడు ఉద్యోగస్తులకు అందరికీ ఏమన్నాడు, నేను గ్రూప్ వన్ పోస్ట్ పోన్ చేపిస్తా అన్నాడు. అది జరగలేదు. సరే ఎట్నో రాసినావు. ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎందుకు పోస్ట్ పోన్ చేయట్లేవు? నువ్వు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊరికే ఆ డబ్బా కాడ పెట్టుకొని ఇట్టా ఇట్టా స్క్రోల్ చేసుకుంటూ అందరినీ తిట్టేది కదా. మరి ఇప్పుడు నీ గొంతు ఎడిపోయింది, నీ గొంతులో ఏమైనా ఎలక్కాయ పడ్డదా? ఇదేనా రాజకీయం అంటే? నువ్వు రైట్ టు రికాల్ అన్నావు, నువ్వు చేయలేకపోతుంటున్నావు. ఇంత పెద్ద సమస్య నిరుద్యోగులు సస్తుంటే ఇంకా ఇప్పుడు నువ్వు రానప్పుడు ఇంకేం సమస్యను నువ్వు సాల్వ్ చేస్తావు? నువ్వు ఒక జనరల్ కాన్స్టిట్యున్సీలో జనరల్ ఎలక్షన్లలో గెలిచినగా సపరేట్ ఎమ్మెల్సీ, అది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులు రాస్తున్నటువంటి ఎగ్జామ్లో మాకు పోస్టులు లేవు అని కొట్లాడుతుంటే ఇప్పుడు రాను ఇంకా నువ్వు ఎప్పుడు వస్తావు చెప్పు. అసలు తీన్మార్ మల్లయ్య ఏడబడినాడు, బల్మూరు వెంకట ఎక్కడున్నాడు? ఆ బల్మూరు వెంకట అంటాడు కొన్నిసార్లు అసలు నాది ఇది ఎమ్మెల్సీ కోట, ఇది నాది నా ఎమ్మెల్సీ నా ఎమ్మెల్సీ అనేడు ఎమ్మెల్యే కోట, నేను రానంటావు. మరి అప్పుడు ఎందుకు వచ్చినావు? మరి నీకే సంబంధం లేదు ఎమ్మెల్సీ కోట, నాది ఎమ్మెల్యే కోటలు అన్నావు నువ్వు. ఇప్పుడు మరి నువ్వెందుకు వచ్చి ఊరికొచ్చి నువ్వెందుకు ప్రెస్ మీట్లు పెడుతున్నావు? నీకేం సంబంధం? టీజీపీఎస్సీకి నీకేం సంబంధం? నువ్వెందుకు డేట్లు ఇచ్చినావు? నువ్వు చేసేటప్పుడు అయితేనే నీకు సంబంధం ఉంటుంది, మేము అడిగేటప్పుడు అయితేనే సంబంధం ఉండదు. ఇదంతా ద్వంద్వనీతి, మోసం. మమ్మల్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఇంకా ఉన్నత పదవులు పొందడానికే వీళ్ళు చేస్తున్నటువంటిది. ఒక మెట్టెక్కిరి ఇంకో మెట్టెక్కడానికి చూస్తారు మమ్మల్ని ఒక వాడుకొని.
సో ఇంకోటి చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు పొద్దున చెప్తున్న పరిస్థితి అంటే నాకు దీని గురించి తెలియదు, దీని గురించి మోతీలాల్ చేస్తున్న నిరాదీక్ష గత తొమ్మిది రోజుల నిరాదీక్ష ఏదైతే చేస్తారో సో దాని గురించి మాకు తెలియదు, సో ఇప్పుడిప్పుడే తెలిసింది, సో దానిపైన కూడా ఆలోచిస్తాను చెప్పి.
ఇప్పుడు మేము అదే అంటున్నాం, రేవంత్ అన్న నిజంగా నీకు తెలియకపోతే మాత్రం ఇప్పుడు తెలుసుకున్నావు చెయ్యి, ఒకవేళ నీకు తెలిస్తే డ్రామా అనిపిస్తే మాత్రం మేమేం చేయలేం. ఎందుకంటే మాకు కూడా తెలుసు, రేపు ఒక్క వరలో అధికారులమై నీ పక్ష నీ పక్కన కూర్చొని రివ్యూ చేయాల్సిన వాళ్ళం. రేపు డి డిప్యూటీ కలెక్టర్లు డిఎస్పీలం అయితే ఎంఆర్ఓ వాళ్ళమైనా నీకు వీడియో కాన్ఫరెన్స్లో వచ్చి నీతో చర్చించాల్సిన వాళ్ళం. మాకు కూడా అంత ఇంత అవగాహన ఉన్న వాళ్ళం. ఏడు గంటలకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నీ టేబుల్ పైకి వస్తుంది. ఇంత స్టూడెంట్ అన్రెస్ట్ ఉంటే నీ కాడికి ఎందుకు రాలేదు? వచ్చినా ఏ ఇదేం కాదని ఇంకొక రిపోర్ట్ ఇచ్చేటోడు అవడు. వీటిని నువ్వు అంచనా వేసుకో, స్టూడెంట్ అన్రెస్ట్ ఉన్నది, మేము కొట్లాడి తెచ్చిన వాళ్ళం, నీ కొరకు నేను బస్సు యాత్ర చేసినోడిని, నీ ప్రభుత్వం రావాలని బీఆర్ఎస్ దృష్టి బొమ్మలు తలగబెట్టినోడిని, నీ ప్రభుత్వంలో ఒకళ్ళు వస్తుందో రాదో హంగొస్తే నీ ఎమ్మెల్యేలు జారిపోవద్దని కౌంటింగ్ జరుగుతుంటే congress ఎమ్మెల్యేలారా ఖబర్దార్ గెలిచిన వాళ్ళు జారిపోతే చెప్పులు దండలేస్తావు, ఇంటి ముంగట చెప్పులతోటి దేశశుద్ధి చేస్తామని చేసినోడిని.
నీకు మాకు వైర్యం కాదు, మేము తెచ్చుకున్న ప్రభుత్వాన్ని మేము కూలదలుచుకో. అసలు మేమెందుకు కూలుస్తాం? మీ మాకు కావాల్సింది ఏంటిది? మాకు కావాల్సిన డిమాండ్స్, నువ్వు ఇచ్చిన డిమాండ్స్ నెరవేర్చమంటున్నావు. ఆ డిమాండ్స్ నెరవేర్చమని అంటున్నావు. ఇప్పటికైనా తెలుసుకో రేవంత్ అన్న, పొద్దున తెలిసింది కదా, పొద్దుగుకే వరకు నువ్వు సమస్యను సాల్వ్ చేయ. నువ్వు చెప్తే ప్రిన్సిపల్ సెక్రటరీ అంటారు, ఎవరైనా అంటారు, నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, ఖచ్చితంగా అవుతుంది. నీకు ఈ రోజు తెలుసు అంటున్నావుగా, దయచేసి సాయంత్రం వరకు మేము ఎల్లుండి కనుక్కుంటున్నాం, చలో టీహెచ్పి టీజీపీఎస్ అప్పటి వరకు కూడా రానేకన్నా నీకు చేతులు అయితే దండం పెడుతున్నాం. ఆ కష్టాన్ని కూడా ఈ రోజు తప్పేమని కూడా వేడుకుంటున్నాం.
ఎట్లా ఉండబోతుంది ఫ్యూచర్? మీరు ఇప్పుడే చలో టీజీఎస్ పిఎస్సి అని అన్నారు. సో ఇది ఎప్పుడు ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది?
ఎల్లుండి ఉండబోతుంది, ఉధృతంగానే ఉంటది. ఉధృతం అంటే మా శాంతియుతమే. నువ్వు కవ్వింపు చర్యలకు చేస్తే మేము కవ్వించాం, నువ్వు కొడితే తన్నించుకుంటాం, నువ్వు తంతే తన్నించుకుంటాం. కానీ మేము టీజీపీఎస్సీ దగ్గరకు వచ్చేసి మా నిరసన అనేది తెలియజేస్తాం.